హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, మా మునగ చెట్టు అయితే మొన్న అయితే పువ్వులు పూసిందని చెప్పాను కదండి. ఇదిగోండి, పువ్వుల పైన ఉన్నాయి, కాయలు అయితే కాసినాయి అన్నమాట. ఇదిగోండి, చాలా కాయలు కాసాయి. ఇదిగోండి, పిందెలు అన్నమాట, ఎదగలేదు. ఇదిగోండి, ఇవన్నీ చక్కగా సన్నగా కాయలు బాగున్నాయి అన్నమాట. పెద్ద కాయలు అవుతాయి. ఇదిగోండి, ఆ పూతంతా ఇట్లా కాయలుగా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఎన్ని కాయలు కాసిందో. ఇంకా కొత్తగా పువ్వులు కూడా అయితే వచ్చాయన్నమాట. ఇదిగోండి, మేమైతే ఈ ప్లేస్లో బలంగా ఉంటుందని చెప్పి, వంగ మొక్కలు చనిపోయినాయి కదా, బలంగా ఉంటుందని చెప్పి ఎరువులు లాంటి పాత మట్టి అయితే పోపించాము. ఇదిగోండి, మట్టి అంతా సరిచేసి మళ్ళీ కూరగాయ మొక్కలు వేసుకుందామని చెప్పి ఇట్లా పోపించామన్నమాట. ఇదిగోండి, ఈ మట్టి అయితే ఇక్కడ ఎరువులాగా ఉంది కదా, అదైతే బలంగా ఉంటుందని చెప్పి తెచ్చాము. మళ్ళీ అన్ని కూరగాయ మొక్కలు వేస్తాము ఇక్కడ.